చూసారా మా కుమారన్న పెళ్లి చేసుకుంటాడంట.
కాదన్న.
కుమారన్న మనసు పెట్టాడు.
అన్న.
అన్నా కెమెరాలో పడుతున్నా, ఓకేనా?
ఆ అమ్మాయి ఫస్ట్ చూడగానే ఆ కళ్ళల్లో చూసా.
గుండె పేలిపోయిందా?
కళ్ళలో ఏం కనపడింది అన్నా?
ఆ కళ్ళలో నుంచి ఒక్కసారిగా వచ్చి గుచ్చుకుని ఎక్కడ గుచ్చుకున్నా.
అయ్యో
ఆ పిల్లని చూడగానే నాకు
అన్న నువ్వు పెళ్లి చేసుకుంటా అంటే సంబంధం మాట్లాడదామన్నా.
ఆ పిల్ల తీసుకోడు, కొట్టకూడదాడా? తగ్గేదంటుంది.
హాయ్ గైస్, మొన్న అయితే వచ్చింది.
శ్రీవల్లి కదా, శ్రీవల్లి.
శ్రీవల్లి, మంగళవారి.
శ్రీవల్లి.
ఒక ఇంటి వాడు అవుతున్న కుమార్ అన్న, అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ అన్న. నీ లైఫ్ సెట్ అయిపోవాలా, నెక్స్ట్ ఇయర్ కల్లా ఇద్దరు పాపలతో ఉండాలా నువ్వు కూడా. పెళ్లి కళ వచ్చేసిందే కుమార్ అన్న.
పెళ్లి రోజు కాదు, లవ్ రోజు కాదు అని చెప్పు. పెళ్లి రోజు ఇవాళ ఒక అమ్మాయిని చూసాడంట, ఆ అమ్మాయిని బాగా ఇష్టపడుతున్నాడు.
ఫ్లాట్ అయిపోయిందిరా.
ఆ అమ్మాయిని రోజు ఈవెంట్ చేసుకుని వెళ్తావా లేదా?
మీ అందరికి ఇచ్చింది కూడా సెకండ్ గేట్. కరెక్ట్గా 8ంటికి రిలీజ్ చేస్తారు.
అవును.
నార్మల్ గేట్ లో ఆల్రెడీ 3 లక్షల మంది ఉన్నారు. అందరికి టికెట్ లేని వాళ్ళు.
ఇప్పుడు ఉన్నారా? ఓకే.
ఓకేనా? సెకండ్ గేట్ రిలీజ్ 8ంటికి వెళ్ళిపోండి. లోపలికి డైరెక్ట్ స్టేజ్ దగ్గరికి వెళ్తారు.
నేను డైరెక్ట్ గా ఫ్లైట్ ఎక్కుతా, ఫ్లైట్ దూకేస్తా డైరెక్ట్ గా.
ఫ్లైట్ ఎక్కి దూకినాకో కాలు
స్టేజ్ మీద దూకేస్తా. నాకేం
టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు అన్న.
నాకేం కాదు. నేను మొన్న ఫ్లైట్ దూకేసా అక్కడ.
ఎక్కడ దూకేసావు?
వీళ్ళంతా వరద బాధితులు, పార్క్ దగ్గర వరద బాధితులు వీళ్ళంతా.
చెప్పేస్తానా?
వరద బాధితులు, వరద బాధితులు వచ్చారు అబ్బాయి.
ఫ్లైట్ లో వద్దామా?
మా ఊరు ఫ్లైట్ లో పోతా నేను.
యాడిపోతావు అన్నా?
ఫ్లైట్
సైకిల్లో పోవచ్చు కదా.
ఫ్లైట్ చక్రాలు పట్టేసుకుంటా, తిరుపతి కొండ మీద దూకుతా.
నువ్వు క్రిషా? ఋతిక్ రోషన్ నువ్వు కలర్ పెట్టుకున్నావు.
అదని కాదు, ఏంటంటే
అన్నా నీ మనసు అక్కడ పడిపోయింది నీదేనా?
పడిపోరా, ఆ అమ్మాయి దగ్గర ఉంది.
అమ్మాయి దగ్గర ఉందా?
ఆ అమ్మాయి పేరు మంగళగిరి.
ఎవరైనా సరే ఆ
నెంబర్ ఇచ్చిందంట అమ్మాయి.
అలాగా.
ఆ పిల్లని కానీ ఇక్కడ ఎవడైనా సరే గెరికారంటే మాత్రం
ఆ పిల్ల నీదే, ఆ పిల్ల నీది.
పిల్లని ఎవరు ఏమైనా అన్నారంటే మిగతా వాళ్ళందరూ మేము ఇస్తాం సరే.
మొన్నేమో చంటి బాబు గెలికి, చంటి కూర గెలికి, ఇప్పుడే నువ్వు గెలికి, రేపేమో ఇంకోటి గెలుకుతాడు.
ఆంటీ
ఆంటీ లోకల్ కాకలంటే అయితే కుమార్ హక్కు నా దగ్గరికే వస్తాడు.
జై జగన్.
ఆ పిల్లని చెప్తాను, ఆ పిల్లని ఎవరైనా ఏమైనా అన్నారు అనుకోండి,
ఆ పిల్ల నాదిరా, ఆ పిల్ల నాది అన్న.
పిల్ల
బేబీ సినిమా డైలాగ్ చెప్పాను, ఆ పిల్ల నాది.
ఏందే?
ఆంజనేయ స్వామి గుండె కానీ నా గుండెకి వస్తే అమ్మాయి వస్తుందని చెప్పు.
వద్దు, వద్దు, దేవుడు పేరు వద్దు వద్దు.
అన్న డైలాగ్, సుధీర్ డైలాగ్ చెప్పన్నా.
పిల్ల వస్తుంది.
నాదే ఊరు, ఆ పిల్ల ఏ ఊరు, నేను ఉండేది ఎక్కడ, ఎక్కడ ఆ పిల్ల
అమ్మాయి
నాకు తెలుసు మామ, నాకు తెలుసు. నువ్వు ఆటగాడివని నాకు తెలుసు.
ఆటగాడు, ఆటగాడు, ఆటగాడు.
ఏటగాడే.
నా కోసం
మంచి ఆటగాడే.
ఒక్కటన్నా కరెక్ట్ కంటెంట్ ఉందా?
నా కోసం వచ్చింది.
ఇలా అంటే చెప్తారు జనాలు పిచ్చి మాట.
నా కోసం వచ్చింది.
ఆమె నెంబర్ ని కావాలా? నెంబర్ కావాలా?
అన్న పెట్టాడు రా నాయన.
నెంబర్ పెట్టు.